హలో అండి, అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి అమీర్పేటలో అమ్మవారి టెంపుల్ ఎదురుగా ఉంది శ్రీ సాయి పూజా సామాగ్రి అని. ఇందులో అన్నీ దొరుకుతాయండి. మీకు లేటెస్ట్గా కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో అమ్మవారి కోసము ఎంత చక్కగా తయారు చేసిన పీఠాలు అన్నీ చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ చాలా తక్కువ ప్రైస్లో, అంటే మీకు అనుకున్న ప్రైస్లో దొరుకుతాయి. చూడండి ఇక్కడ ఇది వచ్చేసి ఫ్లవర్, అంటే మీరు అమ్మవారు ఉన్నారు ఇక్కడ చూడండి. వరలక్ష్మి వ్రతం కోసం అమ్మవారి కోసం ఇట్లా వేదిక అండి, ఇట్లా పీఠం ఉంది. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్తో తయారు చేసింది ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇట్లా పీఠంలో కూర్చోబెట్టారు అమ్మవారిని. పెద్ద పెద్దగా కూడా ప్రతిమలు తయారు చేసి పెట్టారు. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ దొరుకుతుంది ఇక్కడ. అమీర్పేట అండి, చక్కగా ఈజీగా వచ్చేయచ్చు. అమ్మవారు అయితే ఇలా లేచి వచ్చే వాళ్ళలాగా కనిపిస్తున్నారు మీకు. వరలక్ష్మి వ్రతం ఇంకా దగ్గరలో ఉంది కదండి, సో తప్పకుండా మీరు ఈ షాప్కి విచ్చేయచ్చు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈజీగా మీకు ఏం కావాలన్నా దొరుకుతుందండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ మెటల్స్లో ఉంది. బ్రాంజ్ ఉంది, జర్మన్ సిల్వర్ ఉంది, చాలా బాగున్నాయి. అట్లాగే రా అదే చెప్తాను కదా, మామూలుగా రాగి, ఇత్తడి ఇలా అన్నిట్లోనూ దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి, అమ్మవారు పీఠంపై కూర్చున్నారు, అంటే స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇలా ఉంది. ఇది కూడా అమ్మవారి కోసం తయారు చేసిన పీఠం. ఇది వచ్చేసి లోటస్ లాగా ఉంది. మీరు చక్కగా కొబ్బరికాయ పెట్టుకొని కలసం పెట్టుకొని అమ్మవారిని ఇందులో పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా ఆల్రెడీ ఇక్కడ అమ్మవారిని తయారు చేసుకోవడానికి మీకు మెటీరియల్ అండి. ఇక్కడ ఇక్కడ పీఠం ఉంది. అట్లాగే ఇక్కడ కాళ్ళు చేతులు ఇక్కడ అమ్మవారిని కూర్చోబెట్టుకోవడానికి ఇది దొరుకుతుంది ఇక్కడ. సో ఇది మిగిలినవంతా ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ అమ్మవారు ఉన్నారు. వరలక్ష్మి వ్రతం ఉంది కాబట్టి మీకు దగ్గరలోనే దొరుకుతుందండి, హైదరాబాద్ సెంటర్లో అమీర్పేట్. పక్కనే స్వీట్ స్టాల్ ఉంది, దాని పక్కనే ఈ షాప్ ఉంది. అట్లాగే అమ్మవారి టెంపుల్ ఎదురుగా కనిపిస్తుందండి మీకు ఈ షాపు. చాలా బాగున్నాయి. మీకు ఏ మెటీరియల్ పూజకు సంబంధించిన అన్ని రకాల మెటీరియల్స్ దొరుకుతాయి. ఇక్కడ చూడండి, కిరీటాలు ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. అంటే కొంతమంది అమ్మవారికి మొక్కుకుంటారు కూడా కదా, సో మాకు ఇది జరిగిన తర్వాత అమ్మవారికి సమర్పిస్తాము అట్లాంటివి కూడా ఉన్నాయి. అట్లాగే ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇక్కడ ప్రమిదలు ఉన్నాయి చూడండి, దీపాలు.
అంటే మీకు ఇక్కడ జర్మన్ సిల్వర్ కూడా చాలా బాగా దొరుకుతాయి. ఇత్తడి, రాగు, రాగి, కంచు అంటే డిఫరెంట్ లోహాలతో చే చేసిన మాత్రం చాలా ఉన్నాయండి. ఇది చూడండి ఎంత బాగుందో వినాయకుడిది. ఇది ఏనుగులండి ఇది. సో ఇక్కడ వినాయకుడు ఉన్నాడు, ఇక్కడ ఏనుగులు. ఇది వచ్చేసి ప్రైస్ తెలియదు, బాగుంది ఇది కూడా. ఇది మీకు ప్రైస్ కిందనే ఉంది, త్రీ సెవెంటీ ఫైవ్ దొరుకుతుంది ఇది. చూడండి ఇట్లా ఇక్కడ బుట్టలు, అంటే మీకు పెళ్ళికి సారీలు అవి ఇవి పంపుతారు కదండి, వాటి కోసం కూడా ఇక్కడ చూడండి అమ్మవారి ప్రతిమలు ఇక్కడ రెడీగా తయారు చేసి పెట్టారు. ఫేస్ ఒక్కటి పెట్టాలి ఇక్కడ. ఇంకా ఏనుగు బొమ్మలు అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయండి ఇక్కడ, చాలా బాగున్నాయి ఇక్కడైతే అన్ని ప్లేట్లు వాటికి సంబంధించినవి. ఇక్కడ అమ్మవారికి సమర్పించే వస్త్రాలు కూడా ఉన్నాయి. ఇక్కడ బిందెలు, ఇక్కడ అమ్మవారికి సమర్పించే వస్త్రాలు, ఇక్కడ బిందెలు, మాలలు. ఇక్కడ మనం పెళ్ళిళ్ళలో సామాన్యంగా సారీ ఇస్తాము, అలాగే ఉంగరాలు వేస్తాం కదండి బిందెలో, అలాంటివి కూడా ఉన్నాయండి ఇక్కడ. చాలా బాగున్నాయి. ఈ మెటీరియల్ అంతా ఇది చాలా బాగుంది చూడండి చూడడానికి. ఇక్కడ
తాంబాళం ఇత్తడి చెంబేమో పత్రిక వెళ్ళిపోతుంది. ఆ మూడు రాగి చెంబులు అనేవి డౌట్ తీసుకో తీసుకో మీకే ఉంటాయి. ఇత్తడి తాంబాలం ఇత్తడి చెంబు మాత్రం ఖచ్చితంగా పత్రిక వెళ్ళిపోతుంది. ఆ గొడుగు చేతికర్ర అవేం
అవేం రాయలేదు సంవత్సరం.
ఇది మనకు కాళ్ళు కడగడానికి చెంబు పాత్ర, అది జర్మన్ సిల్వర్లో దొరుకుతుందండి.
జర్మన్ సిల్వర్లో లేదు,
ఆహా, మామూలుగా అది అక్కడ అది దొరకదా?
దొరుకుతుంది కానీ ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదా? ఓకే.
ఇక్కడైతే పూజకు సంబంధించినవన్నీ ఉన్నాయండి. ఇక్కడైతే ఇంకొకటి మీకు వెదురు చేపలు అంటే పెళ్ళికి ఏమైతే తీసుకుంటామో అలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయండి. చూడండి, కుండలతో సహా ఉన్నాయి. ఇట్లా కూడా ఉంది ఇక్కడ. ఇంకా మీరు మాలలు తీసుకుంటారు కదండి ఇంట్లోకి కానీ, ఏదైనా ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్ జరిగినప్పుడు మనము ఆ దేవుళ్ళని క్లీన్ చేసినప్పుడు ఇలాంటివి అలంకరిస్తే మాత్రం చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ మాలలు ఉన్నాయి చూడండి ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ మీరు షోకేస్లో పెట్టుకోవడానికి షోకేస్ ఐటమ్స్ మాత్రం ఇంకా చాలా బాగున్నాయి ఇక్కడ. చాలా ఈజీ అండి మీకు ఇది అడ్రస్ కూడా అమీర్పేట్ చౌరస్తాలో అమ్మవారి టెంపుల్ ఎదురుగా ఉంది. చాలా ఫేమస్, కొన్ని ఏండ్ల నుంచి చూస్తున్నాం మేము. ఇప్పుడు మీకు వరలక్ష్మి వ్రతం దగ్గరలో ఉంది కాబట్టి తప్పకుండా వచ్చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అన్ని ఐటమ్స్ మీకు దొరికిపోతాయండి, ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు. ఇక్కడైతే చూడండి వినాయకుడు ఎంత చక్కగా ఉన్నాడు, విఘ్న నాయకుడు వినాయకుడు. ఇక్కడ చూడండి ఇవైతే ఎంత బాగా కనిపిస్తుందో. ఇది జర్మన్ సిల్వర్తో తయారు చేసినది. ప్లేట్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ మనము అలంకరిస్తాం కదా పెళ్లి కూతుర్లకి, అలాంటి జడలకు అలంకరిస్తాం కదా, సో అలాంటివి కూడా ఉన్నాయండి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి, ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది పూజకు అటు ఇటు మనము చేసిన తర్వాత పెడతాం అట్లా ఉన్నాయి. సో ఇది వచ్చేసి పీఠం అండి. ఇక్కడ అమ్మవారిని కూర్చోబెట్టుకోవడానికి పీఠం ఉంది ఇక్కడ. ఇక్కడ అయితే అమ్మవారు ఎంత చక్కగా కనిపిస్తున్నారు చూడండి. ఇక్కడ సో అమ్మవారు కనిపిస్తున్నారు. వరలక్ష్మి వ్రతానికి మీరు ఇలాగే తీసుకెళ్ళి పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నారు అమ్మవార్లు అయితే. ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఇది మీకు చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది చూడండి. అమ్మవారు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో దొరుకుతారు అమ్మవారు మీకు ఈజీగా. ఇక్కడ కూడా ఉన్నారు.
ఇంకా అట్లాగే మీరు పెళ్ళిళ్ళకు కొంచెం ఫ్రూట్స్ అవి ఇవి ప్యాక్ చేసుకోవాలంటే కూడా ఇక్కడ ప్లేట్స్ దొరుకుతాయి చూడండి, అక్కడ ఉన్నాయి. ఇవన్నీ మీకు షోకేస్ ఐటమ్స్ అండి, ఇవి కూడా బాగున్నాయి. అట్లాగే ఇంకా ఇక్కడ చూడండి ఆవు దూడ, ఇక్కడ జడలు దొరుకుతాయి, జడలు ఇక్కడ. ఇంకా ఇవన్నీ ఇవన్నీ షోకేస్ ఐటమ్స్ అండి. చాలా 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 బాగుంది షాప్ అయితే, తప్పకుండా మీరు విజిట్ చేయండి. ఇక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్ మాలలు దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి బుజ్జి కృష్ణుడు ఎంత బాగున్నాయి, చాలా బాగుందండి షాప్ అయితే. నేను ఇక్కడ ఒకసారి మీకు ఫస్ట్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, అసలు వరలక్ష్మి వ్రతం కోసం అమ్మవారిని ఇట్లా ఉన్నారు. ఫేస్ ఒకటి అది డిఫరెంట్ విడిగా ఉంటుంది, అది ఇచ్చేస్తారు మీకు. ఇది చూడండి, ఇది జడకు పెట్టుకుంటారు కదా వేన్, అదే అన్నట్టు. ఇవన్నీ మాలలు, ఫొటోస్, ఇక్కడ బుక్స్ కూడా ఉన్నాయి. ఇది అమ్మవారికి చిన్నగా మనం ఇంట్లో పెట్టుకున్నాం అనుకో వరలక్ష్మికి, ఆ వరలక్ష్మీదేవికి ఇది కడతారండి, ఫ్రాక్ లాగా. ఇది చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. Thank you so much. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని విషయాలు తెలుసుకోండి. ధన్యవాదాలండి.